అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ అమ్మని. ట్విన్స్ ఇప్పుడు ఫస్ట్ ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిందండి. వచ్చిన వెంటనే స్కాన్ చేసుకున్నప్పుడు ఇద్దరు బేబీస్ కడుపులో కనిపించారు. అంటే రెండు సాక్స్ కనిపించాయి. బేబీస్ కంప్లీట్గా ఫామ్ అవ్వలేదు, కానీ ఫామ్ అయ్యేటట్టు రెండు సాక్స్ కనిపిస్తున్నాయి గర్భసంచిలో. సరే, ట్విన్స్ అనుకున్నాము, మళ్ళీ రండి స్కాన్కి అని డాక్టర్ ఇంటికి పంపించారు. ఒక నెక్స్ట్ మంత్ మళ్ళీ వెళ్తాం కదా, ఒక 11 వారాలు ఆ టైంలో మళ్ళీ స్కాన్ చేసుకున్నప్పుడు ఎన్టీ స్కాన్ కోసం ప్రిసైజ్గా చెప్పాలంటే ఆ స్కాన్ టైంలో బేబీ ఒకటే డెవలప్ అయ్యి కనిపించి ఇంకొక బేబీ అసలు కనిపించనే కనిపించదు. సో అలా ఉన్న కేసెస్ కూడా కొన్ని ఉంటాయి. వీటిని వానిషింగ్ ట్విన్ సిండ్రోమ్ అంటారు. అంటే ఆ ఒక బేబీ హెల్దీగా ఉండి ఆ బేబీ మాత్రమే గ్రోత్ వచ్చింది. రెండో బేబీ హెల్దీగా లేకనో లేకపోతే జీన్స్లో ఏమైనా ఇష్యూస్ ఉండబట్టో ఇలాంటివి ఏమైనా సమస్యలు ఉండడం వల్ల ఆ ఒక్క బేబీ మాత్రమే, బాగలేని బేబీ మాత్రమే లోపల లోపలే abortion అయిపోయింది. ఇంకొక బేబీ హెల్దీగా ఉండి ఆ బేబీ కంటిన్యూ అవుతా వచ్చిందనమాట. దీన్నే వానిషింగ్ ట్విన్ సిండ్రోమ్ అంటారు. ఇందులో ఈ హెల్దీగా ఉన్న బేబీకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. 9 నెలల వరకు కంప్లీట్గా కంటిన్యూగా గ్రో అవుతారు, బేబీ హెల్దీగా కూడా పుడతారు.